వెంకటేశ్వరపురం గ్రామాన్ని నంద్యాల మున్సిపాలిటీలో చేర్చడం జరిగింది. అయితే మున్సిపల్ పరిధిలో ఉన్నా కూడా మున్సిపల్ అధికారుల దృష్టి ఈ గ్రామంపై పడలేదు. ఎక్కడ సమస్యలు అక్కడే ఉండడంతో గ్రామస్తులు సమస్యల మధ్య జీవనం దుర్భరంగా ఉంది. వర్షపు నీరు, మురుగునీరు కలిసిపోయి ఆ నీరు రోడ్లపై నిలిచి నడిచేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానిక ప్రజలు వాపోయారు. నీరు నెలల పాటు నిలిచిపోవడం, దోమలతో దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు తెలియజేశారు. పారిశుద్ధ నిర్వహణ చేపట్టాలని, సమస్యలను మున్సిపల్ అధికారులు పరిష్కరించాలని కోరుతున్నారు.
వాన పడినప్పుడల్లా ఇంక ఇన్ని ఉంటాయి ఇవి. నెల రెండు నెలలైనా మూడు నెలలైనా ఉంటాయి సార్. ఇంకా పోవుగా ఎక్కడ పోవు. వాన పడితేనే అయితే గిట్టనే ఉంటాయి ఇవి. ఇంకా కాలు పెట్టడానికే ఉండవు, భయపడాలి. పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి సార్. రాత్రిలో పూట భయపడి అలాగల పోవాలంటే అంత ఘోరంగా ఉంది. కింద పడుతున్నారు ముసలోళ్ళు రాత్రిలో పూట. మన మా ముసలా కింద పడింది ఆడ ఇంటి ముందర నీళ్ళు దాడకలేక కష్టం రాత్రిలో పూట. మున్సిపాలిటీలో నీళ్ళు కొట్టారంటే వాళ్ళు డీజిల్ పంపించుకొని పెట్రోల్ పంపించారంటే మేమేంటి పంపిస్తాం సార్? వాళ్ళు పట్టించుకోవాలి కదా. ఇటు ఇంత ఘోరంగా ఉంటే పట్టించుకున్నారు వాళ్ళు.
ఏమంటే సమస్య ఏముంది మేడం?
మా సమస్య ఏం లేదు, నీళ్ళు లాగుతాయి, అంత గలీజ్గా ఉన్నాయి సార్. మాకు జ్వరాలు వస్తున్నాయి, దోమలు, కాలువలు ఒకటి కావాలా మాకు, మొత్తం కాలువలు తీయాల.
కుమ్మలైతే రాత్రి అక్కడ చూడు ఏముంటాయని.
మెయిన్ కాలువలు లేవా మీకు?
ఇవి నెల కానీ రెండు నెలలు కానీ ఉంటాయి, వాళ్ళు ఎక్కిస్తారు మున్సిపాలిటీ వాళ్ళు అది తెచ్చి.
వాన పడినా పది రోజులైనా నెల రోజులైనా అట్లనే ఉంటాయి.
ఇంకా ఎత్తినప్పుడు బాగుంటుంది, ఎండల కాలం అయితే బాగుంటుంది. ఇప్పుడు వానల కాలం వల్ల ఇంకా నీళ్ళల్లో ఎక్కడ పోవు ఇవి.
ఈ కాలువ అనేది చాలా రోజుల నుంచి ఉంది, కనీసం ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇలానే ఉంది. దీనికి సమస్య అనేది మేము పెద్దలకు చెప్పినా పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. మేము పొలిటికల్గా చెప్పినా పట్టించుకోలేదు. ఇది దీనివల్ల రోగాలు వస్తున్నాయి. నాకు కూడా డెంగ్యూ జ్వరం వచ్చింది రీసెంట్గా. చుట్టుపక్కల వాళ్ళకందరికీ జ్వరాలు వస్తున్నాయి. దీనికి పరిష్కారం ఎవ్వరు చూపెట్టలేరు. వర్షం వస్తే ఫుల్ ఇక్కడ నుంచి లాస్ట్కు పోతూనే ఉంటుంది.
వర్షం లేనప్పుడు ఉంటుందా?
వర్షం లేనప్పుడు క్లీన్ చేస్తారు. మన ఎండాకాలం అయితే మొత్తం వాటర్ ఉండవు. వర్షాకాలం వస్తే ఫుల్ వాటర్ వస్తాయి.
నేను కాలువలు కావాలి సార్.
దానివల్ల డెంగ్యూ జ్వరాలు, చిన్నపిల్లలు ఉన్నారు ఏరియా మొత్తం వచ్చినాయి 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 డెంగ్యూ ఫీవర్, మలేరియా ఫీవర్ వచ్చింది, నాకు కూడా వచ్చింది.
ఫోర్ వేకి వెళ్తుంటే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ లేదు సార్. ఊరు మొత్తం సమస్యలే ఉన్నాయి సార్. ప్రతి ఒక్కరింట్లో సమస్యలే ఉన్నాయి, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు ఎవరి గురించి.
అయితే
నేను కాలువలు, లాలి కాలువలు, వాన పడితే డస్ట్ అవెல்லாம் ఉన్నాయి సార్.
ఇంత గలీజ్ కూడా ఎవరైనా చెప్పకుండా మేము వచ్చి చెప్తే నేను నేను చెప్తాము హోటల్ నన్ను నా పేరు వస్తుంది.
ఊరు మొత్తం సమస్యలే ఉన్నాయి సార్. ప్రతి ఒక్కరింట్లో సమస్యలే ఉన్నాయి, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు ఈ ఊరి గురించి.
చెప్పరు యూకే ఎవరు చెప్పారు. అయితే ఇదే సార్ నీళ్ళే మా సమస్య. పిల్లలకు జ్వరాలు పులకరాలు టిప్పుకు ఐదు వేలు ఆరు వేలు అవుతున్నాయి. నలుగురు పిల్లలు ఉంటే నలుగురు టిప్పుకు ఐదు వేలు ఆరు వేలు అవుతున్నాయి మాకు ఈ నీళ్లు. ఇదే సమస్య మాకు. ఇవి కాలువలు వేస్తారా రోడ్లు వేస్తారా ఏంది మాకు సమస్య తీరాలా?
అంటే ఎవరు కౌన్సిలర్?
అసలే మా ఊర్లో ఇక్కడనే ఉన్నారు వాళ్ళు.
సర్పంచా కౌన్సిలరా?
ఆయన ఎవరో తెలియదు మనకు, నేనైతే అంత పెద్దగా పట్టించుకోను.
అంటే ఈ నీళ్ళు ఎప్పుడు ఉంటాయా ఇప్పుడేనా?
వానలు వానలు పడితే మీ ఇట్టనే కాస్తుంది సార్. ఇంకా ఈ నీళ్ళు పోవు ఎక్కడ.
వాటికి ఈ నీళ్ళు గిట్టనే ఉంటాయి. ఇంకా పిల్ల ఈ నీళ్ళలో రోగాలు వచ్చి సచ్చడం, వాంతులు బేదులు, పెద్దలకు జ్వరాలు, పిల్లలకు జ్వరాలు, సచ్చడం దీనిలో. కనీసం నిలవని కూక లేదు మాకు బయట.
డీజిల్ పోపించుకొని కొట్టించుకొని అంటారు మమ్మల్ని. మేమే డీజిల్ పోపించుకొని వ్యాన్లు వచ్చాయి, మేమే పోపించుకోవాలి. కొట్టించుకోనికి వ్యాన్లు వచ్చాయి, వాళ్ళకి మేము మోపించేయాలంట
అని ఎవరైనా డబ్బులు ఎవరు
పాటలు అడుగుతారు. వ్యాన్లు వచ్చాయి కదా, వాళ్ళు అడుగుతారు.
వాళ్ళు అడుగుతారు. ఇచ్చినారా మీరు?
ఏదో సారంగా వాళ్ళు ఎన్నో ఒకటి ఒప్పించుకొచ్చుంటారు, వచ్చి కొట్టించారు మున్సిపాలిటీ. ఇట్లా అయిపోతుంది ఇంకా.
సొసోడు చెప్తాను సుల్తాన్, నేను బతకాలని ఉందా, చావాలని లేదు.
అధికారులు పట్టించుకోవడం లేదా?
ఏ ఊళ్ళు పట్టించుకోవడం అధికారులే లేరు ఈ ఊళ్ళో.